Hello friends, once again welcome back to the GYAN Simplify YouTube channel. Record సృష్టించిన భారత్ 704.89 బిలియన్ డాలర్లతో ప్రపంచంలో మన భారతదేశం అనేది చైనా, జపాన్ మరియు స్విట్జర్లాండ్ల తర్వాత ఎక్కువ ఫారెక్స్ రిజర్వ్స్ ఉన్న దేశంగా ప్రపంచంలో నాలుగో స్థానం చేజిక్కించుకుంది. అసలు ఫారెక్స్ రిజర్వ్స్ అంటే ఏంటి? ఫారెక్స్ రిజర్వ్స్ అంటే దేశ కేంద్ర బ్యాంకుల దగ్గర, అనగా మన భారతదేశం యొక్క కేంద్ర బ్యాంక్ చూసినట్టయితే దానిని ఆర్బీఐగా చెప్పుకోవచ్చు, రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ India. ఈ ఆర్బీఐ దగ్గర ఇతర దేశాల కరెన్సీలైనటువంటి డాలర్, యూరో, యెన్, పౌండ్ లాంటి విదేశీ కరెన్సీలను దేశ బ్యాంకుల్లో నిల్వ చేసుకోవడాన్ని ఫారెక్స్ రిజర్వ్స్ అంటాం. ఇకపోతే ఈ ఫారెక్స్ రిజర్వ్స్కి సంబంధించి హిస్టరీ చూసుకున్నట్టయితే 1991లో మన India దగ్గర 10 రోజులకై దేశం దిగుమతులు చేసుకునేందుకు కూడా మన దగ్గర ఫారెక్స్ రిజర్వ్స్ లేకుండే. అప్పుడు మనకు బ్యాలెన్స్ ఆఫ్ పేమెంట్ అనే సమస్య ఏర్పడింది. అసలు బ్యాలెన్స్ ఆఫ్ పేమెంట్ అంటే ఏంటంటే ఇతర దేశాల నుండి కొన్నటువంటి వస్తువులకు గాను చెల్లించే మూల్యాన్ని ఇవ్వలేని పరిస్థితుల్లో ఉన్నప్పుడు దానిని మనం బ్యాలెన్స్ ఆఫ్ పేమెంట్ అని చెప్పేసి చెప్తాం. సో ఈ బ్యాలెన్స్ ఆఫ్ పేమెంట్ అనే సమస్యను పూర్తి చేయడానికై మనం 1991లో అంతర్జాతీయ బ్యాంక్ అయినటువంటి ఇంటర్నేషనల్ మానిటరీ ఫండ్ నుండి లోన్ తీసుకోవడం అయితే జరిగింది. ఈ విధంగా మనం ఫారెక్స్ రిజర్వ్స్ పొంది ఆ బ్యాలెన్స్ ఆఫ్ పేమెంట్ని పూర్తి చేయడం అయితే జరిగింది. అప్పటి నుండి ఇప్పటి వరకు మన భారతదేశం అనేది ఐఎంఎఫ్ నుండి ఒక్కసారి కూడా లోన్ తీసుకోలేదు. మరి అదేవిధంగా ఈ విధమైన పరిస్థితి ఏనాడు ఏర్పడలేదు. సో అప్పటి నుంచి ఇప్పటి వరకు మన భారతదేశం అనేది తన ఆర్థిక వ్యవస్థను మెరుగుపరుచుకుంటూ వస్తుంది. ప్రస్తుతం మన దగ్గర ఉన్నటువంటి ఫారెక్స్ రిజర్వ్స్ చూసినట్టయితే అవి 704.9 బిలియన్ డాలర్లుగా చెప్పుకోవచ్చు. సో ఈ 704.9 బిలియన్ డాలర్లు అనేటివి ఈ 704.9 బిలియన్ డాలర్లతో ఒక సంవత్సరం దిగుమతులకై సరిపోయే విదేశీ మారక ద్రవ్యం మనం కలిగి ఉన్నాం. సో 1991 మరియు ఇప్పటికి కంపేర్ చేస్తే అప్పుడు ఒక 10 రోజుల కోసం మన దగ్గర ఫారెక్స్ రిజర్వ్స్ లేకుండే, మరి ఇప్పుడు మాత్రం మనం ఒక సంవత్సర కాలం పాటు చేసుకోబోయే దిగుమతులకై మన దగ్గర ఫారెక్స్ రిజర్వ్స్ ఉన్నాయి. సో ఫ్రెండ్స్, ఈ వీడియోలో మనం మన భారతదేశం యొక్క ఫారెక్స్ రిజర్వ్స్ ఎలా పెరిగాయి, మరి అదేవిధంగా మన దేశంలో ఫారెక్స్ రిజర్వ్స్ ఇంత పెద్ద మొత్తంలో పెరుగుతున్న మన ఇండియన్ రూపీ అంతలా ఎందుకు డెప్రిషియేట్ అవుతుంది అనేది తెలుసుకుందాం. మరి అదేవిధంగా మీకు ఈ వీడియో నచ్చినట్టయితే వీడియోని లైక్ చేయండి. మీరు చేసే ఒక్క లైక్ అనేది ఈ వీడియోను పెద్ద మొత్తంలో ఇతర ఆడియన్స్ ముందుకు తీసుకెళ్లేందుకు ఉపయోగపడుతుంది. మరి అదేవిధంగా వీడియో పూర్తిగా చూసాక ఇన్ఫర్మేటివ్గా అనిపిస్తే ఈ వీడియోని మీ ఫ్రెండ్స్తో షేర్ చేసుకోండి. అయితే ఇక్కడ ఫారెక్స్ రిజర్వ్స్ డేటా అనేది దేశ కేంద్ర బ్యాంకుల దగ్గర ఉంటుంది. సో రీసెంట్గా మన దేశ కేంద్ర బ్యాంక్ అయినటువంటి రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ India ఈ ఫారెక్స్ రిజర్వ్స్కి సంబంధించి ప్రతి వారం వీక్లీ అప్డేట్ అయితే చేస్తుంది. సో ఇక్కడ ఫారెక్స్ రిజర్వ్స్ అంటే గుర్తుపెట్టుకోవాలి. ఇక్కడ ఫారెక్స్ రిజర్వ్స్ అంటే గుర్తుపెట్టుకోవాల్సిన అంశం ఏంటంటే ఫారెక్స్ రిజర్వ్స్లో ఓన్లీ ఫారెక్స్ కరెన్సీయే రాదు, వీటితో పాటు ఇంకో 2-3 అంశాలను కలుపుకొని ఫారెక్స్ రిజర్వ్గా చెప్పుకుంటాం. అందులో ముఖ్యంగా మరి అదేవిధంగా పెద్ద మొత్తంలో ఫారెన్ కరెన్సీ అసెట్స్ని చెప్పుకోవచ్చు. మీ అందరికీ తెలుసు, మన ఫారెన్ కరెన్సీ అసెట్లో డాలర్, యూరో, యెన్ మరియు పౌండ్ అంటూ ప్రపంచంలోని బలమైన కరెన్సీలను నిల్వ చేసుకుంటాం. ఎందుకంటే ఏవైనా ఎగుమతులు ఇతర దేశాల నుండి చేసుకున్నప్పుడు వాటికి పేమెంట్ చేయడానికై వీటిని మన దగ్గర రిజర్వ్ రూపంలో పెట్టుకుంటాం. సో ఇక్కడ 704.9 బిలియన్ డాలర్ల రిజర్వ్లో ఈ ఒక్క ఫారెన్ కరెన్సీ యాసెట్సే ఉన్నాయి. సో మరి అదేవిధంగా ఆర్బీఐ దగ్గర ఉన్నటువంటి గోల్డ్ వాల్యూ చూసినట్టయితే ఇది కూడా ఈ ఫారెక్స్ రిజర్వ్స్లో ఒక భాగం. ఈ గోల్డ్ వాల్యూ వచ్చేసి $65 బిలియన్. మరి అదేవిధంగా ఐఎంఎఫ్లో స్పెషల్ డ్రాయింగ్ రైట్స్, మరి అదేవిధంగా రిజర్వ్ ట్రాన్స్పోజిషన్ అంటూ ఇవన్నీ కలిపి మన భారతదేశం దగ్గర ప్రస్తుతం 704.9 ఫారెక్స్ రిజర్వ్స్ అనేటివి ఉన్నాయి. ఇదే కాకుండా మనకి టోటల్ ఫారెక్స్ రిజర్వ్స్ గురించి తెలుసుకున్నట్టయితే ఇందులో చైనా అనేది మొట్టమొదటి స్థానంలో ఉంది. చైనా దగ్గర ప్రస్తుతం $3.2 బిలియన్ అనేటివి ఫారెక్స్ రిజర్వ్ రూపంలో నిల్వ చేసుకొని ఉంది. దాని తర్వాత రెండో ప్లేస్లో జపాన్ అనేది 1082 బిలియన్ డాలర్లను తన ఫారెక్స్ రిజర్వ్ ఖాతాలో నిల్వ ఉంచుకుంది. 802 బిలియన్ డాలర్లతో థర్డ్ ప్లేస్లో స్విట్జర్లాండ్ ఉండగా, మరి ఫోర్త్ ప్లేస్లో మన India 704.9 బిలియన్ డాలర్లను కలిగి ఉంది. ఇక్కడ మన భారతదేశం యొక్క ఫారెక్స్ రిజర్వ్ జర్నీ చూసినట్లయితే ఫస్ట్ $100 బిలియన్ మార్క్ అనేది డిసెంబర్ 2003లో చేరుకోగా $100 బిలియన్ నుంచి $200 బిలియన్ చేరుకునేందుకు 3 సంవత్సరాల సమయం అయితే పట్టింది. అనగా ఏప్రిల్ 2007లో ఈ $100 బిలియన్ కాస్త 200.3 బిలియన్ డాలర్లుగా చేరుకుంది. మరి అదేవిధంగా 10 నెలల్లోనే 200 నుంచి 300 బిలియన్ డాలర్లు అయితే చేరుకుంది. ఇక్కడ ఇయర్ చూసినట్టయితే 2007 నుంచి 2008 వరకు అనగా 10 నెలల సమయంలోనే ఈ 100 బిలియన్ డాలర్లు అనేటివి పెరిగింది. మరి అదేవిధంగా 2008 తర్వాత ఈ ఫారెక్స్ రిజర్వ్స్ అనేటివి ఆశించినంతగా పెరగలేదు. ఎందుకంటే ఆ 2008 సమయంలోనే ప్రపంచమంతా ఎకనామిక్ క్రైసిస్ రావడం వల్ల ప్రపంచంలోని అనేక ఆర్థిక వ్యవస్థలు చాలా ఇబ్బందులు పడ్డాయి. అందులో మన భారతదేశం కూడా చాలా ఇబ్బందుల్ని ఎదుర్కొంది. సో ఈ విధంగా 2008 తర్వాత ఆశించిన రీతిలో ఈ ఫారెక్స్ రిజర్వ్స్ అనేటివి పెరగలేదు. ఇకపోతే 2017లో చూసినట్టయితే ఈ $300 బిలియన్ కాస్త $400 బిలియన్గా మారాయి. మరి అదేవిధంగా ఇక్కడ నుంచి మరింత పెద్ద మొత్తంలో మన ఫారెక్స్ రిజర్వ్స్ అనేటివి పెరుగుతూ పోతూ వచ్చాయి. 2020లో $500 బిలియన్, మరి అదేవిధంగా 2021 వచ్చేసరికి 500 కాస్త $600 బిలియన్ మారాయి. మరి అదేవిధంగా ప్రస్తుతం ఇప్పుడు 2024 గాను 704.9 బిలియన్ డాలర్లతో మన ఫారెక్స్ రిజర్వ్స్ అనేది నాలుగో స్థానంలో ఉంది. ఈ ఫారెక్స్ రిజర్వ్స్ పెరగడానికి పూర్తి క్రెడిట్ అనేది ప్రస్తుత ఆర్బీఐ గవర్నర్ అయినటువంటి శక్తికాంత దాస్ గారికి ఇస్తున్నారు. ఎందుకంటే ఈయన ఆర్బీఐ గవర్నర్గా 70 నెలలుగా పనిచేస్తున్నారు. ఈయనే ఆర్బీఐ గవర్నర్గా అతి ఎక్కువ సమయం పనిచేసినట్లు మనందరికీ తెలిసిన విషయమే. ఇకపోతే ఈయన కాల వ్యవధిలో ప్రతి నెల $4.2 బిలియన్ పెరిగిందని, ఈయన సమయంలోనే దాదాపు $300 బిలియన్ ఫారెక్స్ రిజర్వ్స్ పెరిగాయని చెప్పేసి చెప్తున్నారు. ఇకపోతే ఈ ఫారెక్స్ రిజర్వ్స్ పెరగడానికి గల కారణాలు చూసినట్టయితే ఫారెక్స్ రిజర్వ్స్ పెరగడానికి అనేక కారణాలు ఉన్నాయి. ముఖ్యంగా చూసుకున్నట్టయితే ఇక్కడ ఏదైనా దేశ ఆర్థిక వ్యవస్థ అనేది బలంగా మారుతున్నప్పుడు ఇతర దేశాల నుంచి ఇన్వెస్టర్స్ వచ్చి ఆ దేశంలో ఇన్వెస్ట్ చేయడం అయితే జరుగుతుంది. ఈ విధంగా ఇన్వెస్ట్ చేయడం ద్వారా వారు తీసుకొచ్చినటువంటి విదేశీ కరెన్సీలు మన దగ్గరకు ఎక్కువ మొత్తంలో చేరడంతో ఫారెక్స్ రిజర్వ్స్ అనేవి పెరుగుతున్నాయి. సో ఇదే విధంగా మన భారతదేశం ప్రస్తుతం బలమైన ఆర్థిక వ్యవస్థగా ప్రపంచంలో ఎదుగుతున్నందున ఇతర దేశాల నుండి ఇన్వెస్టర్స్ వచ్చి మన భారతదేశంలో విదేశీ కరెన్సీని అయితే ఇన్వెస్ట్ చేయడం జరిగింది. ఈ విధంగా మన ఫారెక్స్ రిజర్వ్స్ అనేటివి పెద్ద మొత్తంలో పెరుగుతున్నాయి. సో మన భారతదేశంలో ఈ బలమైన ఆర్థిక వ్యవస్థ ఏ విధంగా తీసుకొస్తున్నామంటే, ప్రపంచమంతా ప్రస్తుతం ఇన్ఫ్లేషన్ రేట్తో నానా ఇబ్బందులు పడుతుంది. మనం మొట్టమొదటగా మన ఇన్ఫ్లేషన్ రేట్ అయితే కంట్రోల్ చేయడం అయితే జరిగింది. మరి అదేవిధంగా ఎకనామిక్ గ్రోత్ చూసినట్టయితే ప్రస్తుతం 2023 మరియు 24 ఫైనాన్షియల్ ఇయర్కి గాను మన జీడిపి గ్రోత్ రేట్ 8.2గా చెప్పుకోవచ్చు. మరి అదేవిధంగా వరల్డ్ బ్యాంక్ అనేది ప్రస్తుతం ఇప్పుడు మన భారతదేశ జీడిపి గ్రోత్ రేట్ అనేది ఫైనాన్షియల్ ఇయర్ 2024 మరియు 25 గాను $7.2 బిలియన్ ఉండబోతుందని చెప్పేసి చెప్పడం అయితే జరిగింది. ఇదే కారణంగా మన భారతదేశం ఎకానమీ స్ట్రాంగ్ అవడంతో ఈ ఫారెక్స్ రిజర్వ్స్ కూడా పెద్ద మొత్తంలో వచ్చి మన భారతదేశంలో చేరుతున్నాయి. సో ఇక్కడ మీకు డౌట్ రావచ్చు, అసలు మనకు ఫారెక్స్ రిజర్వ్స్ ఎందుకు అవసరమని మీలో ఎవరికైనా డౌట్ రావచ్చు. ఫారెక్స్ రిజర్వ్స్ ఎందుకు అవసరం అంటే మన దేశానికి అవసరమైనటువంటి దిగుమతులకై మనం ఇండియన్ రూపీలో వారికి పేమెంట్ చేయలేం. ఎందుకంటే వ్యాపారం అనేది అంతర్జాతీయంగా జరుగుతున్నందున పెద్ద మొత్తంలో వ్యాపార ఎగుమతులు దిగుమతులు అనేటివి ప్రపంచంలో బలమైన ఆర్థిక వ్యవస్థల మాధ్యమంగా జరుగుతున్నాయి. అందులో ముఖ్యంగా ఇంతకుముందు చెప్పినట్టు డాలర్, యూరో, యన్ మరి అదేవిధంగా పౌండ్ కరెన్సీల రూపంలో జరుగుతున్నాయి. సో ఈ విధమైన కరెన్సీ నిల్వలు మన దగ్గర ఉన్నట్టయితే మనం చేసుకున్నటువంటి దిగుమతులకై మనం పేమెంట్ చేసుకోవచ్చు. అందుకోసమై మనకు ఈ ఫారెక్స్ రిజర్వ్స్ అనేవి చాలా అవసరం. సో ఇంతలా ఫారెక్స్ రిజర్వ్స్ పెరుగుతున్న ఇండియన్ రూపీ అనేది ఆల్ టైమ్ లోలో ఉంది. అంటే ప్రస్తుతం ఇప్పుడు $1 వచ్చేసి మన ఇండియన్ రూపీతో పోల్చుకున్నట్టయితే 84.03 ఇండియన్ రూపీస్గా చెప్పుకోవచ్చు. ఇక్కడ మన ఇండియన్ కరెన్సీని కంట్రోల్ చేసే అధికారం ఎవరికి ఉందంటే కేంద్ర బ్యాంక్ అయినటువంటి RBI, Reserve Bank of India. ఈ ఆర్బీఐ యొక్క ముఖ్య ఉద్దేశం వచ్చేసి మన ఇండియన్ రూపీని స్టేబుల్గా ఉంచడం, ప్రపంచ మార్కెట్లో మన ఇండియన్ రూపీను స్టేబుల్గా ఉంచడం. అంటే అకస్మాత్తుగా ఇప్పుడున్నటువంటి 84 రూపాయల మార్కును కాస్త 86గా పెరగనివ్వకుండా, మరి అదేవిధంగా 84గా ఉన్న కరెన్సీ 80కి పడిపోకుండా ఉంచడమే ఈ ఆర్బీఐ యొక్క బాధ్యత. సో ఒకవేళ ఈ రూపీలో చేంజెస్ వచ్చినట్టయితే, అంటే మన ఇండియన్ రూపీ డాలర్తో పోల్చుకున్నట్లయితే ఇప్పుడు ప్రస్తుతం 84 ఉంది. ఈ 84 కాస్త 86గా పెరిగినా, మరి అదేవిధంగా 84 కాస్త 80కి తగ్గినా ఏ విధమైన సమస్యలు ఏర్పడతాయి. ముఖ్యంగా ఇందులో మన దేశ ఎగుమతులు ఏవైతే ఉన్నాయో అవి పెద్ద మొత్తంలో నష్టాలను ఎదుర్కొంటాయి. సో రూపాయి పడిపోవడం వల్ల సమస్యలు ఎందుకు ఎదుర్కొంటామంటే, ప్రస్తుతం ఇక్కడ మనం ఒక డాలర్ వాల్యూ వచ్చేసి 84 రూపాయలుగా చెప్పుకున్నాం. మనం చేసే ఎక్స్పోర్ట్స్ ద్వారా ఒక్క డాలర్కు మనం 84 రూపాయలు తీసుకుంటున్నాం. మరి అదే 84 రూపాయలు కాస్త 74గా పడిపోయినా మన దేశ వస్తువులు అనేటివి అతి తక్కువ ధరలో అమ్ముడుపోవడం అయితే జరుగుతుంది. ఈ విధంగా పెద్ద మొత్తంలో మన భారత మార్కెట్లన్నీ దెబ్బతింటాయి. మరి అదేవిధంగా రూపీ వాల్యూ పెరిగినట్లయితే మనం చేసుకోబోయే దిగుమతులు ఏవైతే ఉన్నాయో వాటిలో ఇండియన్ రూపీ వాల్యూ పెరగడంతో ఎక్కువ మొత్తంలో మనం ఆ ఎగుమతులకై పేమెంట్ చేయాల్సి ఉంటుంది. సో ఈ విధంగా రూపీ పెరిగినా మరియు తగ్గినా మన దేశ ఆర్థిక వ్యవస్థకే ఇబ్బందులు. కాబట్టి మన దేశ బ్యాంక్ అయినటువంటి ఆర్బీఐ ఈ ఇండియన్ రూపీని స్టేబుల్గా ఉంచడానికి నిత్యం ప్రయత్నిస్తుంది. సో ఫ్రెండ్స్, ఈ టాపిక్కి సంబంధించి మీ ఒపీనియన్ కింద కామెంట్ బాక్స్లో తెలియజేయండి.
ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో ఇన్ఫర్మేటివ్గా అనిపిస్తే please do like the video and share the video with your friends. అదేవిధంగా ఫర్దర్ మీకు ఇలాంటి ఎడ్యుకేషనల్ కంటెంట్ వీడియోస్ కావాలనుకుంటే please subscribe my channel and hit.